ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఈ సూక్ష్మ శరీర రూపుడగు జీవుడు నిరాకార శూన్య స్వరూపుడు అయ్యుండి స్వప్నముతో పోల్చబడిన వాడై ఉన్నప్పటికీ కూడా స్వయంగా క్రమంగా ఆకారం అనుభవించసాగుతూ ఉన్నాడు. ఈ సూక్ష్మ శరీర రూపుడైనటువంటి ఈ జీవుడు ఈ అస్థి సమూహాల చేత స్థూలమైనదియు, చేతులు కాళ్ళు మొదలైన అవయవాలతో కూడి ఉన్నదియు అగు ఈ యొక్క పృష్ఠము మొదలైన ప్రదేశాలలో ఉన్నటువంటి ఈ అస్థి, రోమాలు, నాడులు, మాంసము మొదలైన వాటి చేత ఆకారవంతంగా ఉన్నదియే అగు స్థూల దేహాన్నే కల్పిస్తూ ఉన్నాడు. ఆ దేహమునందే జన్మకర్మల యొక్క కోరిన స్థానమును, వయసు యొక్క పరిణామ స్థితిని దేశకాల క్రమాల విస్తారంతో కూడుకొని పదార్థాల యొక్క భోగార్థము జన్మను గురించినటువంటి భ్రమను కల్పిస్తూ ఉన్నాడు. ఇంకా కూడా ఆ దేహమందే ముసలితనమని, మరణమని మొదలైన గుణదోషాదుల ధారణాన్ని కూడా చేస్తూ ఉన్నాడు. దశ దిక్కులందల సంచారాన్ని, జ్ఞాత, జ్ఞానము, జ్ఞేయము మొదలైనటువంటి త్రిపుటిని, సమస్త పదార్థాల యొక్క కూడా ప్రతి పదార్థానికి ప్రారంభము, మధ్యస్థితి, ముగింపు గురించినటువంటి జ్ఞానాన్ని కూడా కల్పిస్తూ ఉన్నాడు. కాబట్టి ఓ రామా, ఈ ప్రకారంగా సూక్ష్మదేహము అంటే ఈ యొక్క చతుర్ముఖ రూపత్వాన్ని పొందిన సనాతన పురుషుడు ఎవరు అంటే పరమాత్మయే ఈ యొక్క సూక్ష్మదేహ రూపత్వాన్ని పొంది ఉన్నాడు. తన స్వకల్పితమైనటువంటి వ్యష్టి సమిష్టి స్థూల శరీరాల యొక్క నిమిత్తము వలన స్వయంగా కూడా ఈ పృథివీ, జలము, ఆకాశము, సూర్యుడు, జనసమూహాలు, వాటి యొక్క వ్యవహారాలు, నగరాలు శిఖర రూపుడైపోయి తనకు ఈ యొక్క పంచభూతాలే ఆధారాలు, తాను వాని యొక్క ఆధేయము అని ఆలోచన చేస్తూ ఈ ప్రకారంగా భ్రాంతితో నిండిపోయినటువంటి సంసార స్వప్నాన్నే చూస్తూ ఉన్నాడు అని చెప్పి చెప్పి ఇంకా కూడా ఇలా చెప్తూ ఉన్నారు. ఓ రామ, ఆ ఆది ప్రజాపతి యొక్క సూక్ష్మ శరీరము చిద్రూపము వలనను సత్య సంకల్ప సంవిత్ స్వభావము వలనను కాకతాళీయ న్యాయంగా ఎప్పుడైతే దేనిని ఎలా సంకల్పిస్తూ ఉన్నదో అప్పుడు అది ఆ విధంగానే చిరకాలము స్థితిని పొందుచూ ఉన్నదే అకుతూ ఉన్నది. కాబట్టి ఈ ప్రకారంగా అటువంటి సంవిత్తు యొక్క ఆ చైతన్యం యొక్క సంకల్ప మాత్రము చేతనే ఈ జగత్తు అనేది కనబడుతూ ఉన్నది. కాబట్టి ఇక దాని యందు అసత్యత్వము అనేటువంటిది ఏమి ఆశ్చర్యం ఉన్నది, లేదు కదా అని చెబుతూ భ్రాంతి మాత్రములే అవడము చేత ద్రష్ట కూడా దృశ్యము కూడా దర్శనము కూడా, ద్రష్ట దృశ్యము దర్శనము అనేటువంటి ఈ మూడు కూడా త్రిపుటి అనేటువంటిది అసత్యాలే అయ్యున్నవి. లేకపోతే అధిష్టాన దృష్టితో గనక చూచాడనుకో సమస్తము వ్యాపకమైనటువంటి బ్రహ్మరూపమే అవటాన్ని బట్టి అవన్నీ కూడా సత్యములే కూడా అవుతూ ఉన్నవి కదా అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు, ఓ మహాత్మా, ఈ ప్రకారంగా ఆ ఆది ప్రజాపతి యొక్క సూక్ష్మ శరీర సంకల్పము అనేది భ్రాంతి మాత్రమే అయినట్లయితే అప్పుడది శిలా మొదలైనటువంటి కఠిన రూపాన్ని ఎందుకు పొందుతుంది? ఎలాగంటే స్వప్న పదార్థాలకు సత్యత్వము అనేటువంటిది ఎలా ఉండగలుగుతుంది? ఉండదు కదా అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. అతివాహిక ఆలోక స్వత ఏవానుభూయతే సదానవరతం తేనా సయేవా భాతి పుష్టవత్. ఓ రామచంద్ర, ఈ సూక్ష్మ శరీర సంకల్పము నిరంతరము కూడా ఎడతెగకుండా స్వయంగా అనుభూతమవుతూనే ఉన్నది. కాబట్టి అది చిరకాల అభ్యాసము వలన దృఢపడినట్లుగా దానిలాగానే కనబడుతూ ఉన్నది. యథా స్వప్నస్య పుష్టత్వం చిరానుభవనోచితం అతి సత్యమివ భాతి స్వాతివాహికత తథా. అంటే ఈ యొక్క చిరకాలం యొక్క అనుభవము చేతనే స్వప్నము ఎలా పుష్టత్వాన్ని పొందినది అయి అది సత్యముగా కనిపిస్తూ ఉన్నదో అలాగే సూక్ష్మ శరీర సంకల్పము కూడా చిరకాల అభ్యాసము చేతనే సత్యంగాను దృఢపడి ఉండడం ఉండి ఘనీభూతంగా కనిపిస్తూ ఉన్నది. ఆతివాహిక దేహస్య చిరస్వానుభవోదయే ఆదిభౌతిక తాబుద్ధి హృదేతే మృగవారివత్. సూక్ష్మ శరీరం యొక్క చిరకాల అనుభవమందు ఈ స్థూలత్వ బుద్ధి అనేటువంటిది మృగతృష్ణ జలములాగానే ఉదయిస్తూ ఉన్నది. ఎండమావుల్లో నీళ్లు లేకపోయినా నీళ్లు కనబడడం అనేది స్వాభావికమైనట్లుగానే సూక్ష్మ శరీరం యొక్క చిరకాల అనుభవమునందు కూడా స్థూలత్వ బుద్ధి అనేది ఉదయిస్తుంది. అలాగే జగత్స్వప్న ప్ర జగత్స్వప్న భ్రమాభాసం మృగతృష్ణం భువత్సితం అసదే వేదమాభాతి సత్య ప్రత్యయ కార్యపి. స్వప్న భ్రమలాగానే ఈ మృగతృష్ణ జలములాగానే, అంటే కలలో కనిపి అనుభవించేటువంటి భ్రమలాగానే, ఈ యొక్క మృగతృష్ణ ఎండమాములలో నీటిలాగానే స్థితిని పొంది ఉన్నటువంటి ఈ జగత్తు సత్యము అనేటువంటి విశ్వాసాన్ని కలిగిస్తూ కనబడుతూ ఉన్నప్పటికీ కూడా వాస్తవానికి అది అసత్యమయ్యే ఉన్నది. ఆతివాహిక రూపాణమాది భౌతికత స్వయం అసతి సత్యవద్ధూరా మర్వార్ధ మర్వాగ్ధర్షి బిరర్దిత. ఈ సూక్ష్మమైన అంటే సంకల్పాలతో నిండిపోయినటువంటి పదార్థ రూపాలకు స్థూలత్వము మొదలైనటువంటివన్నీ కూడా మిగుల అసత్యమే అయి ఉన్నప్పటికీ కూడా అవివేకులు స్వయంగా తమ యొక్క ఆసక్తి చేత దానిని స్వీకరిస్తూనే ఉన్నారు. అయం సోహమిదం తన్మా ఇమా గిరిన బోధిశ ఇది మధ్య భ్రమో భాతి భాస్వర స్వప్న శైలవత్. ఇవి నా శరీరాదులు, వాడు నాకంటే వేరై ఉన్నాడు. ఇవి పంచభూతాలు, వీరు నా పుత్రులు మొదలైన వారు, ఇవి పర్వతాలు, ఇవి అది ఆకాశము, ఇవి దిక్కులు మొదలైనవన్నీ ఈ ప్రకారంగానే స్వప్నమందలి ప్రకాశమానముకు పర్వతములాగానే ఈ జగత్తు యొక్క రూపమిథ్యాభ్రమ అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది కదా అని చెబుతూ, అంటే ఈ శరీరాదులు నేను, వీడు నాకంటే వేరు, ఈ పుత్రులు, ధనము, గృహాలు ఇవన్నీ నావి, ఇవి పర్వతాలు, అవి ఆకాశది ఆకాశాలు, ఇవి అష్టదిశ అష్టదిక్కులు, ఈ ప్రకారమైనటువంటి అసత్యంతో కూడిన మిథ్యా భ్రమ ప్ర భ్రమ కనబడుతూ ఉన్న ఆ స్వప్న పర్వతంలాగానే కనబడుతూ ఉన్నది అని చెబుతూ, ఆతివాహిక దేహోసౌ స్రష్టురాధ్యస్య భావితః ఆది భౌతికతాం చైతత్పిండాకారం ప్రపశ్యతి. ఆది స్రష్టయగు అంటే మొట్టమొదట సృజించినటువంటి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని యొక్క సూక్ష్మ శరీరము చిరకాలపు దృఢమైనటువంటి భావన చేత తన యందే స్థూలత్వాన్ని, ఆ యొక్క పిండాకారమైనటువంటి స్థూలము యొక్క ఆకారము స్థూలాకార ఈ పంచభూతాలతో కూడినటువంటి పృథివ్యాధి అంటే ఈ పృథివీ, జలము, అగ్ని, ఆకాశ, వా వాయువాకాశ రూపాలను కూడా చూస్తూ ఉన్నది. చిన్నభ చేతనం త్యక్త్వా బ్రహ్మాహమితి పశ్యతి అయం దేహో యమాధార ఇతి బధ్నాతి భావనాం. చిదాకాశము నేను బ్రహ్మమును అను ఈ ప్రకారమైనటువంటి తన యొక్క యథార్థమైన చేతన స్వరూపాన్ని వదిలివేసి ఈ మనుష్యులు మొదలైన శరీరాన్ని నేను, ఈ పంచభూతాలు నా యొక్క ఆధారము అని ఇలా చూస్తూ అక్కడ ఆసక్తి కలిగి ఉన్నది. అసత్యే సత్యబుద్ధ్యైవ బద్ధో భవతి భావనాత్ బహుశో భావయత్యం యత్యంతర్నానాత్వమనుధావతి. అసత్యములగు శరీరాదులయందు సత్యబుద్ధి యొక్క భావన చేతనే జీవుడు బద్ధుడగుచూ ఉన్నాడు కదా. ఇంకా కూడా తన స్వరూపముననే అతడు అనేక రకాలుగా నానాత్వాన్ని భావిస్తూ ఉన్నాడు. అంతేకాదు, భావిస్తూ దానినే అనుసరిస్తూ ఉన్నాడు. అసత్యమైనటువంటి ఈ దృశ్యమునందు సత్యబుద్ధి కలిగి ఉండడము చేత ఇంకా కూడా అటువంటి అసత్య వస్తువునే సత్యంగా భావన చేస్తూ ఉండడం చేతనే మనుజుడు బంధింపబడుతూ ఉన్నాడు. అతడు అజ్ఞానియే కదా. అజ్ఞాని తన యందు అసత్య వస్తువుని అంటే దృశ్యాన్నే బహువిధాలుగా భావిస్తూ ఉంటాడు. ఏకత్వ బుద్ధి అయిన పరమాత్మ తత్వము తెలిసేటువంటి జ్ఞానము లేక ఆ యొక్క బహువిధాలుగా భావిస్తూ అటువంటి నానాత్వాన్ని అనేక విధాలని అనుసరిస్తూ ఉన్నాడు అనే చెబుతూ శబ్ శబ్దాంకరోతి సంకేతం సంజ్ఞాశ్చ స్పందనాని చ ఓమిత్యుక్తే తతో వేదాచ్ఛబ్దరాశ్రీన్ ప్రఘాయతి. మొట్టమొదట బ్రహ్మదేవుడు వైదికమైన లౌకికమైన శబ్దాలనే సృజిస్తూ ఉన్నాడు. తర్వాత వాని యొక్క ఆయా ఉపాధివంతములైనటువంటి అర్థములందు గుర్తుల ద్వారా సంకేతాల ద్వారా సంజ్ఞలను రచిస్తూ ఉన్నాడు. ఎలాగంటే ఓం అనేటువంటిది ఉచ్చరించి ఆ తర్వాత శబ్దరాశి భూతములైనటువంటి వేదాల యొక్క రచనను గావించారు కదా. తేరైవ కల్పయత్యాసు వ్యవహారమితస్తతః మనోహ్యసౌ కల్పయతి అచ్చేతతి తదేవ హి.
ఆ వేద శబ్దాల చేతనే అతడు శీఘ్రంగా వెంటనే ప్రపంచమందు అంతటా కూడా వ్యవహారాన్ని కల్పిస్తూ ఉన్నాడు. ఎలాగంటే ఆ మనస్సు దేనిని కల్పిస్తూ ఉన్నదో దానితోటే తన్మయమగుచూ ఉంటుంది కదా. యోహి అన్మయ ఏవాసౌ సనా పశ్యతి తత్కదం అసత్యైవ జగద్భ్రాంతిరేవం ప్రౌఢిముగా ముపాగతాః. ఎవడు దేని యందు తన్మయుడై ఉంటాడో అతడు దానిని ఎలా చూడకుండా ఉంటాడు? చూడగలుగుతాడు కదా. ఈ ప్రకారంగానే అసత్యమైనప్పటికీ కూడా ఈ జగద్భ్రాంతి ఈ విధంగా దృఢత్వాన్ని పొందినదియే అయ్యున్నది అని చెబుతూ, ఎవడైతే దేని యందు మగ్నత చెంది ఉంటాడో అతడు దానిని తప్పకుండా చూస్తూ ఉంటాడు. ఈ ప్రకారంగా అది అసత్యమే అయి ఉన్నప్పటికీ కూడా ఈ జగద్భ్రాంతి అనేటువంటిది దృఢత్వాన్ని పొందినది ఏ అయి ఉన్నది అని చెబుతూ, ఎలాగంటే ఆ బ్రహ్మణో ముదా భాతి చిరస్వప్నేంద్రజాలవత్ ఇత్యాతివాహికాస్యేయామాది భౌతికతోచిత. బ్రహ్మము మొదలైనటువంటి కాణ్నుండి ఆ యొక్క బ్రహ్మము మొదలుకొని స్తంభము పర్య వరకు కూడా ఉన్నటువంటి, అంటే ఈ యొక్క తృణము మొదలుకొని బ్రహ్మము వరకు కూడా, బ్రహ్మము మొదలుకొని స్తంభం వరకు కూడా ఈ జగత్తంతా చిరకాల దీర్ఘకాల స్వప్నము ఇంద్రజాలములాగానే మిథ్యగానే కనబడుతూ ఉన్నది. కానీ దృఢమైన సంకల్పము చేత ఈ సూక్ష్మదేహం యొక్క స్థూల రూపత్వము ఉచితమే అయ్యున్నది కదా. ఆది భౌతికత నాస్తి కాంచి కాచిత్ కించిదపి క్వచిత్ ఆతివాహికతేవైనామభ్యాసాధ్యాది భావనాం. వాస్తవానికి స్థూల రూపత్వం ఏమీ కూడా ఎచ్చటను కూడా ఒకింతైనా సరే లేకుండానే ఉన్నది. సూక్ష్మరూపమే అభ్యాసము చేత ఇటువంటి స్థూలత్వ భావనను పొందుచూ ఉన్నది కదా. మూలాదేవైవ మాయాతో మిథ్యానుభవనాత్మక మోహో బ్రాహ్మణ మోహో బ్రాహ్మణ ఏవాయామిత్యస్తేష మహాత్మనాం. మిథ్యానుభవాత్మకమైనటువంటి జగత్తు యొక్క ఈ స్థూలత్వ రూపమోహము మూలభూతుడగు, అంటే ఆది స్రష్ట అయినటువంటి ఆ సృజన కార్యము చేసేటువంటి బ్రహ్మదేవుని వద్ద నుండి మాత్రమే అది వచ్చి ఉన్నది. ఈ కారణము చేతనే ఈ జగత్తు యొక్క దర్శనము అనేటువంటి భ్రమ తత్వవేత్తలకు కూడా ఈ ప్రారబ్ధము నశించేటంత వరకు కూడా ఉండే ఉన్నది. ఏవమిత్తం దశారామ పిండబంధ క్వ విద్యతే భ్రాంతిరే వేదమఖిలం బ్రహ్మైవ భాతమేవ వా. ఓ రామచంద్ర, చిదేకరసమైనటువంటి బ్రహ్మమునకు ఇటువంటి అంటే జగద్రూపము మొదలైనటువంటి దుర్దశ ఎక్కడ ఉన్నది? లేదనే కదా అర్థం. ఈ సమస్త జగత్తు కూడా వాస్తవానికి భ్రాంతి మాత్రమే అయి ఉన్నది. లేకపోతే బ్రహ్మమే తన యొక్క లీలార్థము క్రీడా నిమిత్తము ఈ నిజశక్తి చేత జగత్తు జీవుడు మొదలైన రూపాల చేత ఇలా కనబడుచున్నదియే అగుతూ ఉన్నది కదా. నశాశ్వత ధన్యతదిహాస్తి కారణాన్న కారణం తత్ఖలు కార్యతాం వినా న కార్యత కారణతాది సంభవోస్త్యన్ స్త్యనామయే తత్కిమపీదమాతతం. శాశ్వతమైనటువంటి బ్రహ్మము కంటే వేరుగా ఇక్కడ జగత్తుకు మరి ఒక కారణము అనేటువంటిది ఇక లేనే లేదు. ఆ కారణత్వం కూడా కార్యత్వం లేకుండా సంభవించజాలదు కదా. ఇంకా కూడా ఏ మార్పులు లేనటువంటి ఈ కూటస్థము చిదానందము రెండవది లేనిది అయిన ఏకరసమాత్రమైన అద్వయ బ్రహ్మమునందు కార్యము కారణత్వము మొదలైనటువంటివి అసలు ఉత్పన్నమే కావు. కాబట్టి ఈ జగత్తు యొక్క ఆకారము కేవలము భ్రాంతి మాత్రముగానే విస్తారాన్ని పొంది ఉన్నదే కానీ ఎప్పుడైతే విచారణ ద్వారా చూశామో సత్యము కాదు అని కదా నిశ్చితమగుతూ ఉన్నది. ఆతివాహిక దేహాత్మ ప్రజాపతి మనోరథే ఆది భౌతికత భ్రాంతిర్జగత్యాత్రోపవర్ణ్యతే. సూక్ష్మ శరీర రూపుడగు ప్రజాపతి యొక్క సంకల్పమున స్థూలత్వాన్ని గురించినటువంటి భ్రాంతి అంతా ఇక్కడ వర్ణించి తెలియజేశారు. ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. జ్ఞానస్య జ్ఞేయతాపత్తిర్బంధ ఇత్యభిధీయతే తస్యైవ జ్ఞేయతా శాంతిర్మోక్ష ఇత్యభిధీయతే. ఓ రామచంద్ర, జ్ఞానము యొక్క ఆ జ్ఞేయము అంటే విషయరూపత్వ ప్రాప్తి మాత్రమే బంధమని, అటువంటి జ్ఞేయము అంటే విషయరూపత్వ శాంతి అనేటువంటిది కేవలము జ్ఞానస్వరూప స్థితియే మోక్షము అని కదా చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ ఎలాగంటే, ఓ రామా, జ్ఞానస్వరూపమైనటువంటి ఆత్మ యొక్క దృశ్య దృశ్యత్వ ప్రాప్తి ఏదైతే ఉన్నదో అదే బంధము అని చెప్పబడుతూ ఉన్నది. అంటే ఆ రూపాన్ని ధరించినటువంటి జీవుని యొక్క ఆ జ్ఞానస్వరూపమైనటువంటి ఆత్మ యొక్క ఆ దృశ్యత్వ ప్రాప్తి ఏదైతే ఉన్నదో అదే కదా బంధము అని చెప్పబడుతూ ఉన్నది. అంటే ఆ రూపుడైనటువంటి జీవుని యొక్క బంధము ఇంకా కూడా దాని యొక్క దృశ్యత్వము అనేది శమించిందా మోక్షము అని కదా చెప్పబడుతూ ఉన్నది అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేయగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. జ్ఞానస్య జ్ఞేయతా శాంతి కథం బ్రహ్మన్ ప్రవర్తతే సారూఢ బంధతా బుద్ధి కథం వాత్ర నివర్తతే. ఓ మహాత్మా, జ్ఞానము యొక్క విషయరూపత్వము నాశము, విషయరూపత్వ నాశము ఎలా సిద్ధిస్తుంది? దృఢంగా కూడా అభ్యస్తమైన ఈ బంధరూపమైన విషయత్వ బుద్ధి ఎలా నివర్తింపగలుగుతుంది అని వేడి వేడుకున్నారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఏమంటున్నాడు? మహాత్మా, జ్ఞానస్వరూపమైనటువంటి ఆత్మకు దృశ్యత్వము అనేటువంటిది ఎలా శమిస్తుంది? బాగుగా రూఢిపడి ఉన్నది కదా. ఆ అటువంటి రూఢిపడి ఉన్నటువంటి ఆ దృశ్యత్వ రూపమగు బంధము, బంధబుద్ధి ఉంటుందే, అది మనుషునికి ఎలా తొలుగుతుంది అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. సమ్యజ్ఞానేన బోధేన మందబుద్ధిర్నివర్తతే నిరాకార నిజశాంత ముక్తిరేవం ప్రవర్తతే. ఓ రామచంద్ర, శమము దమము మొదలైనటువంటి సాధనముల చేత దృఢంగా అభ్యసింపబడిన సమగ్ర జ్ఞాన రూపమగు ప్రబోధము చేత విషయ రూపత్వ భ్రాంతి అనేటువంటిది నశిస్తుంది. అలా భ్రాంతి నశించిందా ఇక ఏమవుతుంది అంటే నిరాకారమై ఉంటుంది. ఆకారము లేనిది అయి సత్యమై శాంతమైనటువంటి ఆత్మస్వరూప ప్రాప్తి అనే ముక్తే కదా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఓ రామా, శమము దమము. శమము అంటే అంతరింద్రియ నిగ్రహం. ఏంటది? మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అనేటువంటి అంతఃకరణ చతుష్టయం, ఈ నాలుగింటిని నిగ్రహించాలి. ఎలాగా? ఆ సర్వ వ్యాపకమైనటువంటి పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు అని ఎప్పుడైతే మానసికమైనటువంటి ఆలోచనతోటి పరమాత్మ తప్ప మరొకటి లేదు అన్నప్పుడు ఈ దృశ్య సంబంధమైన విషయాలను అది యావగించుకొని ఆసక్తి కలిగి మిగుల ప్రీతిగొని పరమాత్మ తత్వమునందే సంకల్ప వికల్పాలతో అన్నీ కూడా నశింపజేసుకొని తన యొక్క ఆసక్తితో మనసు పరమాత్మ తత్వాన్ని, శాశ్వత తత్వాన్ని అంటి ఉంటుంది. ఎప్పుడైతే మనసు అనేటువంటిది అలా పరమాత్మ యందు లీనమై ఉన్నదో సునిశ్చయంగా నిశ్చయం చేసేటువంటి బుద్ధి పరమాత్మ వస్తువే సత్యము, మరొకటి లేనే లేదు అని నిశ్చయిస్తుంది. ఎప్పుడైతే ఈ మనసు బుద్ధి అనేటువంటిది పరమాత్మనందే నిశ్చయ జ్ఞానముతో స్థిరపడి ఉన్నవో చిత్తము కూడా పరమాత్మ తత్వాన్ని చింతించి చింతించి భగవదాకారంగా పరమాత్మ ఆకారంగా ఉంటుంది. అప్పటి వరకు పంచభూతాత్మక నిర్మితమైన ఈ ఇంద్రియ సంఘటింపబడినటువంటి దేహాన్నే నేను అని భావించే అహంకారము, ఇక మనోబుద్ధి చిత్తము మూడు కూడా పరమాత్మతత్వాన్ని ఆసక్తితో కూడి అంటి లయమైనప్పుడు ఆ అహంకారం ఏమంటుంది అంటే పరమాత్మ వస్తువే నేను అని అంటుంది. ఈ విధంగా పరమాత్మతత్వమే తాను అవ్వడం అనేటువంటిది ఎప్పుడైతే పరమాత్మ కంటే భిన్నమైనది, వేరైనది, సమానమైనది మరొకటి లేదు అనే విషయం గనక స్థిరపడినప్పుడు శమము అనేటువంటిది అంతరేంద్రియ నిగ్రహం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా దమము, జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు కూడా నిగ్రహించడం. ఈ యొక్క మనసు కానీ బుద్ధి కానీ చిత్తము కానీ అహంకారము కానీ ఇవి చొచ్చుకొని పోయి జ్ఞానేంద్రియాలలో మరి కర్మేంద్రియాలలో అవి చొప్పించబడి ప్రేరణ చేసినప్పుడు మాత్రమే జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు చేతనావంతమవుతాయి. వాటి అంతటికి అవి చెలించేటువంటి స్వయం సత్తా అనేటువంటిది జ్ఞానేంద్రియాలకి కర్మేంద్రియాలకు లేదు. మరి అంతఃకరణాలకి ఎక్కడి నుండి వచ్చింది అంటే సమానముగా వరుసలో ఉన్నారు ఎవరు? ఈ యొక్క అజ్ఞానగతుడైనటువంటి శరీరధారణ చేసినటువంటి జీవుడు పరబ్రహ్మస్వరూపుడే. ఆ పరమాత్మ తత్వం యొక్క సన్నిధానమునందు ఉండడము చేత మనసుకి, బుద్ధికి, చిత్తానికి, అహంకారానికి ఆకారాలు లేకపోయినా అవి సూక్ష్మమాత్రాలే అయినా వాటితోటి సర్వేంద్రియాలను చెలింపగలిగినటువంటి సత్తా సమర్థత ఆ యొక్క ప్రక్కనే అభిముఖంగా ఉన్నటువంటి భగవత్ స్వరూపుడైన జీవుడు అని పిలువబడేటువంటి ఆయన యొక్క సన్నిధానము మాత్రము చేతనే అవి స్వయం చలనాలుగా ఆ విధంగా కనబడుతూ ఉంటాయి. కానీ ఆ యొక్క స్వయం సత్తా ప్రతిపత్తి కలిగినటువంటి పరమాత్మ వస్తువు జీవుడై లేకపోతే ఇక అక్కడ అంతఃకరణాలు లాంటివి కానీ, ఇంకా పంచప్రాణాలు లాంటివి కానీ, పంచేంద్రియాలు అంటే జ్ఞానేంద్రియాలు, పంచతన్మాత్రలు, కర్మేంద్రియాలు అనేటువంటివి అన్నీ కూడా సర్వశూన్యం, ఏమీ లేకుండానే ఉంటాయి. ఈ విధంగానే అంటే అంతరేంద్రియాలను నిగ్రహించగలిగినప్పుడు బాహ్యేంద్రియాలైనటువంటి ఈ యొక్క శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము, వాక్కు, పాణి, పాద, గుహ్య, పాయువులు అనేటువంటి ఈ దశేంద్రియాలను కూడా సునాయాసంగా నిగ్రహించవచ్చు. వీటికి కదిలించేటువంటి సత్తా అంతరేంద్రియాలే నిగ్రహించబడితే జడస్వరూపాలైన జ్ఞానేంద్రియాలను నిగ్రహించడం అనేటువంటిది అతి సులభం. కాబట్టి ఈ శమము, దమము అనేటువంటి సాధనలు సహితంగా కూడా బాగా అభ్యాసం అనేటువంటిది చేయబడినప్పుడు సమగ్రమైనటువంటి జ్ఞానము అనేటువంటి ఆ చైతన్య ప్రబోధము చేత మనుషునికి ఏమవుతుంది అంటే విషయ సంబంధమైన దృశ్య బుద్ధి అనేది తొలగిపోతూ ఉన్నది. ఇంకా కూడా ఈ విధంగా ఆకారరహితమై నిరాకారమై నిజస్వరూపమై ప్రశాంతమైనటువంటి ముక్తి ఆ జీవునికి ఉదయిస్తూ ఉన్నది అని శ్రీ గురుదేవులు తెలియజేశారు. అప్పుడు శ్రీరామచంద్రులు ఇలా అడుగుతూ ఉన్నారు. బోధ కేవలత రూప సమ్యజ్ఞానం కిముచ్యతే ఏన బంధాదయం జంతురశేషేణ విముచ్యతే. ఓ మహాత్మా, దేని చేత ఈ జీవుడు బంధము నుండి సర్వదా సర్వ ప్రదేశాల యందు కూడా సర్వకాలముల యందు కూడా విముక్తుడగుతూ ఉన్నాడు, అటువంటి మాలిన్యరహితమైనటువంటి నిర్మల బోధ స్వరూపమగు సమగ్రమైనటువంటి జ్ఞానము అనేది ఎలా ఉంటుంది అని అడిగారు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. జ్ఞానస్య జ్ఞేయతా నాస్తి కేవలం జ్ఞానమవ్యయం అవాచ్యమితి బోధోంతః సమ్యజ్ఞానమితి స్మృతం. ఎలాగంటే ఓ రామచంద్ర, ఓ ప్రభు, ఓ మునీంద్ర, దేని చేత ఈ జీవుడు బంధము నుండి సంపూర్ణంగా విముక్తుడగుచూ ఉన్నాడు, అటువంటి కేవలమైన శుద్ధత్వమే శేషించి ఉన్న రూపమైన బోధ జ్ఞానము, ఆ జ్ఞాన స్వరూపమైన సమగ్రమైన జ్ఞానము అంటే ఏమిటి అని అడిగారు కదా. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు, ఓ రామా, జ్ఞానము అనేటువంటిది అధిష్టాన చిన్మాత్రానికి జ్ఞేయత్వము అంటే అది విషయత్వము ఎన్నడూ కూడా లేదు. ఈ జగత్తంతా ఏమై ఉన్నది అంటే భ్రాంతి రూపమే అయి ఉన్నది కదా. ఇక్కడ కేవలము నాశరహితమై అంటే నశింపు లేనిది అయి, మరి నోటితో చెప్పడానికి సాధ్యము కానటువంటిది, వచించి తెలియజేయడానికి సాధ్యము కానటువంటి అనిర్వచనీయమైనటువంటిదే జ్ఞానము, అదే చిద్రూపము అనేది మాత్రమే ఉన్నది అనే ఈ ప్రకారమైన అభ్యంతరమందలి దృఢమైన నిశ్చయం ఏదైతే ఉంటుందో అదే కదా సమగ్రమైనటువంటి జ్ఞానము అని చెప్పబడుతూ ఉన్నది. అంటే ఓ రామచంద్ర, జ్ఞానరూపమగు ఆత్మకు దృశ్యత్వము అనేటువంటిది ఎప్పటికీ లేదు. అది కేవలము చిద్రూపమై ఉన్నది, నాశరహితమై ఉన్నది, అసలు వాగతీతమై అంటే అవాచ్యమై మాట్లాడితే మాటలకు అందనిది అయి ఉన్నది అనే ఈ విధమైనటువంటి స్థితి అంతఃకరణమున కలిగి ఉండేటువంటి జ్ఞానమే సమగ్రమైనటువంటి జ్ఞానము అని కదా చెప్పబడింది అనే శ్రీ వశిష్ఠ గురుదేవులు చెప్పగా శ్రీరామచంద్రులు ఇలా అడుగుతూ ఉన్నారు. జ్ఞానస్య జ్ఞేయతా భిన్నా త్వంతః కేతి మునేవధ ఉత్పాద్యో జ్ఞానశబ్దస్య భావే వా కరణే కిం.
ఓ మునీంద్ర, చిదేకరసమగు జ్ఞానమునందు అంటే చిదేకరసమైన జ్ఞానము అంటే ఆత్మేనే కదా. ఆ ఆత్మయందు దానికంటే వేరైనటువంటి జ్ఞేయత్వము అంటే దానికంటే వేరైనటువంటి విషయత్వం ఏదైనా ఉన్నదా? ఇంకా కూడా ఈ జ్ఞాన శబ్దం యొక్క వ్యుత్పత్తి భావమునందు ఏ విధంగా చెప్పబడుతుంది? జ్ఞప్తిర్జ్ఞానం, జ్ఞప్తి మాత్రమే అయినటువంటి జ్ఞానం, ఆ చైతన్యమే జ్ఞానము అనేటువంటి అర్థమందు ఉన్నదా? లేకపోతే కరణమందు ఏ విధంగా అంటే జ్ఞాయతే నేనేతి జ్ఞానం, దేని చేత ఎరగబడుతుందో అదే కదా జ్ఞానము అనేటువంటి అర్థమందు ఉన్నదా? తెలియజేయండి అని ప్రార్థిస్తూ ఉన్నారు. ఎలాగంటే ఓ మహాత్మా, అట్లయినట్లయితే శశశృంగము అనేటువంటిది ఉన్నది కదా. ఏ విధంగా అంటే శశశృంగము అంటే కుందేటి కొమ్ము వంటి ఆ జ్ఞేయ దృశ్య భ్రమ ఎలా సిద్ధించింది? ఇంకా కూడా అది ప్రత్యక్షము మొదలైన ప్రమాణాల చేత భూతకాలము భవిష్యత్ కాలము ఇవన్నీ కూడా ఎలాగంటే భూతకాలము భవిష్యత్ కాలము మునీంద్ర, ఈ జీవుడు బంధము నుండి సమగ్రంగా విముక్తుడే అయినట్లయితే అటువంటి ఆ కేవల రూపమైన బోధ స్వరూపమైనటువంటి సమగ్రమైనటువంటి జ్ఞానము అంటే ఏమిటి, దానిని తెలియజేయండి అని అడుగుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.